మన పాఠశాలకి ముఖ్యంగా కరాటే మాస్టర్, గ్రాండ్ మాస్టర్ మన పాఠశాలకి ఏదో విధంగా సహాయపడాలని విద్యార్థులకి చాలా క్వాలిటీ కలిగిన రైటింగ్ ప్యాడ్స్, జామెంట్రీ బాక్సులు, పెన్ను, పెన్సిలు, ఎరేజరు, ఎన్ని ఎవ్రీథింగ్ అలాంగ్ విత్ పౌచ్, చాలా మంచి క్వాలిటీవి మన పాఠశాలకి డొనేట్ చేయడానికి వచ్చారు. ఆ పాఠశాలకు మాకు మా పిల్లలకి డొనేట్ చేసినందుకు గాను ఆ మంచి ఉదార స్వభావానికి, మీ యొక్క మంచితనానికి మా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, పిల్లలందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
గురువులు, ప్రధానోపాధ్యాయుల వారికి నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఉపాధ్యాయ బృందానికి అందరికి కూడా నేను మరొకసారి హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. సరస్వతి పుత్రులైన మీ అందరికి కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా మేడం చెప్పినట్లు ఏదో నాకు డబ్బు ఎక్కువ అయ్యానో కాదు, ఏదో దానం చేస్తున్నానని కాదు, కేవలం విద్యార్థులను ప్రోత్సహించాలనే ఒక సదుద్దేశంతోనే ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే నేను గతంలో ఒక ముప్పై ఏండ్ల ముందు ఇదే రీడింగ్ మీదలో టీ షాప్ ఉంది, పక్కన టీ తాగుతున్నాను, దాని పక్కన ఒక గుడ్డలంగడి ఉంది. అక్కడ ఒక చిన్న పిల్లవాడు పోయి, ఆ రోజుల్లో క్లాత్ మధ్యలో అట్ట వచ్చేది. అట్ట ఎట్లా ఉంటుందంటే బబుల్స్ బబుల్స్గా కూడా ఉంటుంది. అలాంటి అట్ట అడుగుతా అంటే ఆ షాప్ అతను అరిచాడు ఆ పిల్లానికి, ఏయ్ లేదు పోరా అన్నాడు. సో నాకు ఎందుకో బాధ అనిపించి ఆ పిల్లని పిలిచా, ఎందుకు నాన్న నీకు ఆ అట్ట అంటే, సార్ నాకు పరీక్ష రాసుకోవడానికి నాకు అట్ట లేదని చెప్పాడు. అంటే ఆ రోజుల్లో లెక్కేసుకోండి, పరీక్ష అట్టనే మూడు రూపాయలు, అంటే మూడు రూపాయలు కూడా కొనలేని దుస్థితిలో మన పిల్లలు ఎందరో ఉన్నారు బయట చెప్పుకోలేక. సో వారికి కేవలం ప్రోత్సహించాలనే ఉద్దేశంతోనే ఇదేదో వితరణ ఇస్తున్నాము లేకపోతే మేము ఇస్తున్నాము అనేది కాదు, విద్యార్థి లోకాన్ని ప్రోత్సహించినట్లయితే మన మదనపల్లి పట్టణము ఎంతో అభివృద్ధిలోకి వస్తుందనే ఒక మంచి ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పిల్లలందరికీ కూడా చెప్తున్నా నేను, మా అమ్మ ఒక మాట చెప్పింది, ఆకలి పోరాటం నుంచి ఆఖరి పోరాటం వరకు నువ్వు పోరాటం చెయ్యి, నువ్వే విజేతగా నిలుస్తావు అని చెప్పింది. సో మనకు ఇక్కడ మీకందరికీ ఎవరికి కూడా ఆకలి పోరాటం లేదు. గవర్నమెంట్ లక్షణంగా మంచి ఫుడ్ ఇస్తుంది, మంచి టీచర్లు ఉన్నారు. మీరు కష్టపడి చదివితే చాలు, కష్టపడి చదవాల మనం. కష్టపడి చదివితే మనం మన స్కూల్కి మదనపల్లి పట్టణంలోనే మొదటి రెండు ర్యాంకులు కూడా మీరే తీసుకొస్తారని ఆశిస్తున్నాను. ఆ భగవంతుని దీవెనలు కూడా మీకు ఎల్లవేళలా ఉంటాయి. చాలామంది ఆ పిల్లలు చదువుకోలేని వాళ్ళ పిల్లలు మా పిల్లోని చేతి రాతలు బాగాలేదు, చేతి గీతలు బాగాలేదు అని చెప్తుంటారు. చేతి గీతలు కాదు మనకు కావాల్సినది, చేతి రాతలు బాగుండాలా. మీరు కానీ కరెక్ట్గా బాగా గుండ్రంగా రాశారనుకో టెన్త్ క్లాసు, మీ తెలుగు సబ్జెక్ట్ అయితే తెలుగు టీచర్ అక్కడ కరెక్షన్ చేస్తారు, తెలుగుకు సంబంధించిన వ్యక్తి. సైన్స్ అయితే సైన్స్కి చెందిన వ్యక్తే కరెక్షన్ చేస్తుంటాడు. సో అతను కూడా సంతోషపడతాడు, ఇతను ఎవరో నా ఫేవరెట్ లాగున్నాడు, బాగా హ్యాండ్ రైటింగ్ బాగా రాశాడు అని చెప్పేసి మీకు మంచి మార్కులు వచ్చే ఆస్కారం ఉంటుంది. మీరు టెన్త్లో కానీ మంచి ర్యాంక్ తీసుకుంటే ఇంటర్లో మీరేం డబ్బు ఖర్చు పెట్టాల్సిన పని లేదు, వాళ్ళే స్కూల్లో మిమ్మల్ని వచ్చి తీసుకెళ్తారు, ఫ్రీగా మీకు ఎడ్యుకేషన్ నేర్పిస్తారు. కాబట్టి అందరూ కూడా కష్టపడి బాగా చదవండి, మంచి ఫుడ్ తినండి. రాత్రి పదకొండు పన్నెండు వరకు మేలుకోద్దండి. మనకున్న ఒక దురు అలవాటు ఏమంటే రాత్రి నిద్ర రాదు, పగులు మెలకువ రాదు. అవునా? రాత్రి నిద్ర రాదు, పగులు మెలకువ రాదు. సో దీన్ని పక్కన పెట్టండి. ఈ ఒక్క చెడ్డ అలవాటుని కానీ మీరు పక్కన పెట్టారంటే ఇక్కడున్న వాళ్ళందరిలో కూడా ఎంతోమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, కలెక్టర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు ప్రతి ఒక్కరు అవుతారు. మీకేమి మీరు చేయాల్సిన పని ఏమి, కష్టం ఒకటే, మీకు ఎటువంటి లోటు లేదు. ఇటు ప్రభుత్వము సహకరిస్తుంది, అమ్మా నాన్న కష్టపడుతున్నారు. కానీ మీరు ఒక్కసారి కష్టపడి చదవండి, మన స్కూల్కి మీ అమ్మా నాన్నలకి మంచి పేరు తీసుకురండి. నేను కోరేది అదొకటే, టెన్త్ క్లాస్లో అందరూ కూడా విజయం సాధించాలని చెప్పేసి సవినయంగా కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.